అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనివాస్. డాక్టర్ అనేది ఒక లాటిన్ పదం, డోసియర్ అనే దాని నుంచి వచ్చింది. దీని అర్థం ఏంటి అంటే, డాక్టర్ అనేవారు ప్రైమరీగా ఒక teacher. సో నెక్స్ట్ జనరేషన్ డాక్టర్స్కి ఎట్లా నేర్పించాలి, ఏం చేయాలి, వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ని ఎట్లా పెంచాలి, దాంతోపాటు పేషెంట్స్కి ఎట్లా నేర్పించాలి, ఏం చేయాలి, హెల్తీగా ఎట్లా ఉండాలి, హెల్తీ అలవాట్లు ఏంటి, ఈ రోగం ఎందుకు వస్తుంది, ఏం చేస్తే తగ్గుతుంది, హ్యాపీగా ఉండడం ఎట్లా, ఇట్లాంటివి అన్నమాట. సో డాక్టర్స్ యొక్క లక్షణం అన్నమాట. కానీ పేషెంట్ ఏమనుకుంటాడంటే, డాక్టర్ అంటే రోగం కనిపెట్టిండు, ఇది దీనికి ఒక రోగము అని చెప్తాడు. కొన్ని ట్యాబ్లెట్లు, ఒక నాలుగైదు ట్యాబ్లెట్లు, ఒక టానిక్, ఒక సిరప్ లాంటిది రాసిస్తాడు. కాబట్టి తను డాక్టరు అని చెప్పేసి పేషెంట్స్ అనుకుంటారు. కానీ దాని మెయిన్ ముఖ్య ఉద్దేశం అది కాదు. మెయిన్గా ముఖ్యంగా ఏంటి అంటే, మనం ఎట్లా ఈ రోగం వస్తుంది, ఎట్లా వచ్చింది, దాని గురించి ఎట్లా పేషెంట్ని ఓవర్కమ్ చేయాలి, ఎట్లా బయటపడాలని నేర్పించేవారు డాక్టర్స్. Thank you.